మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సిఐటిసి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు గత ఐదు నెలల నుండి సరైన జీతాలు ఇవ్వనందుకు వారు రోజు మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్ ముందు సిఐటిసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. C I T C Balapur mandal secretary Dasari Babu, Balapur mandal president Shekhar Yadav, M Yadaiah, committee సభ్యుడు, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
వేతనాలు, బకాయి వేతనాలు, సమాజ మురికిని శుభ్రం చేస్తున్న మున్సిపల్ కార్మికుల వేతనాలు, సమాజ శుభ్రం చేస్తున్న మున్సిపల్ సమాజ మురికిని శుభ్రం
వెంటనే మున్సిపల్ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్ అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనాలు అమలు చేయాలి.
సిఐటియు మండల్ అధ్యక్షునిగా నా పేరు దాసరి బాబు. మరి ఈ గతంలో కూడా ఎన్నోసార్లు కూడా ఫైట్ చేయడం జరిగింది. వీళ్ళకించ వీళ్ళకు కూడా వేతనాలు రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, దీన్ని కొనసాగించడం చేస్తాము తప్ప ఆపే ప్రయత్నం చేయమని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.